Pavanji, money మూల సూత్రాల్లోది. <laughs> ఓకే, రైట్. మనీ మూల సూత్రాల్లోది నష్టపరిహారపు వ్యూహం అంటే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఓకే, నేను చెప్పిన విషయం అయితే నేను చెప్పగలుగుతాను. సి, ఇక్కడ నష్టపరిహార వ్యూహం అంటే there is కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే మనం ఏదో ఒక చర్య చేయటం వల్ల, ఏదో ఒక పని చేయటం వల్ల కొంత నష్టం అనే దాంట్లోకి మనం అనుకోకుండానో తెలుసో తెలియకో ఎంటర్ అయిపోయి ఉంటాం. ఒక నష్టంలోకి ఎంటర్ అయిపోయి ఉంటాం. ఆ నష్టంలోకి ఎంటర్ అయిన తర్వాత ఏమైందంటే this is called something called sunk cost fallacy. And అంటే మీకు మీకోసం క్లియర్గా నేను చాట్ బాక్స్లో దీన్ని ఇస్తాను. This called S U N K, sunk cost fallacy. Yeah, this word is called sunk cost fallacy. కావాలంటే మీరు గూగుల్ చేయొచ్చు. ఈ సంక్ కాస్ట్ ఫ్యాలసీ అంటే మనం ఆల్రెడీ కొంత నష్టపోయి ఉన్నాం కాబట్టి ఆ నష్టాన్ని వదులుకోలేము కాబట్టి మరింత నష్టపోదాం. చూడటానికి వినటానికి మీకు మూర్ఖంగా ఉన్నప్పటికీ కనీసం అరవై నుంచి డెబ్బై శాతం జనాభాలు నష్టపోయే వాళ్ళు ఈ ఫ్యాలసీతోటే నష్టపోతారు. అంటే ఒక సింపుల్గా ఒక విషయం చెప్పాలంటే మీరు ఒక ప్రొఫెషన్లోకి ఎంటర్ అయ్యారు, లేదా ఒక బిజినెస్లోకి ఎంటర్ అయ్యారు. ఆ బిజినెస్లోకి ఎంటర్ అయిన తర్వాత మీకు ఒక ఆరు నెలలు ఏడు నెలలు జరిగింది, లేదా ఒక ఏడాది జరిగింది. ఏడాదిలో మీరు ఒక పది లక్షలు ఎంతో ఖర్చు పెట్టారు, పది లక్షలు లాస్ అయ్యారు. ఆ పది లక్షలు లాస్ అయిన తర్వాత పది లక్షలు లాస్ అయిన తర్వాత మీరు అక్కడికి ఆపేస్తే ఆ పది లక్షల నష్టంతో వెళ్ళిపోద్ది. కానీ అక్కడ మీకు ఏమవుతుందంటే, అరే ఇప్పటికి నా సంవత్సరం పాటు నడిపించాం మనం, చుట్టుపక్కల వాళ్ళందరూ మనం బాగా నడిపిస్తున్నాం అనుకుంటున్నారు, ఇప్పటికిప్పుడు మనం మూసేస్తే ఎలాగా, పరువు పోద్దేమో, ఇది ఇంకా ఇలాగే ఉంటే మంచి రోజులు రాకపోతాయా ఏమో, నెక్స్ట్ ఎలక్షన్స్ వస్తున్నాయంట, గవర్నమెంట్ మారుతుందంట, గవర్నమెంట్ మారితే మన బిజినెస్ బాగా నడవకపోద్దా, లేదా ఇదిగో ఇప్పుడే నేను అయ్యప్ప మాలేసాను, అయ్యప్ప మాలేసాను కాబట్టి మళ్ళీ బిజినెస్ పుంజుకోపోద్దా, లేదా నేను వెంకటేశ్వర స్వామి మొక్కున్నాను దీనివల్ల బిజినెస్ పుంజుకోపోద్దా, లేదా నాకు మా అమ్మ నాన్న చూసిన సంబంధం ఆ అమ్మాయి అదృష్టవంతురాలంట, ఆ అమ్మాయి కలిసి వచ్చిన వేళ విశేషం, నాకు బిజినెస్ కలిసి రాకపోద్దా అని ఇలాంటి రకరకాల భ్రమలతోటి ఏం చేస్తామంటే మనము దాంట్లో ఆ పది లక్షలకి మరి ఇంకో పది లక్షలు పెట్టడానికి సిద్ధపడతాం. మరి ఇంకో పది లక్షలు దానికి పెట్టడానికి సిద్ధపడతాం. అలా మనిషి ఆరిపోయి అప్పుల పాలైపోయి ఇక ఇల్లు ఇల్లు అంటే భార్య పిల్లలు రోడ్డు మీదకి వచ్చి తన ఇంట్లో రోడ్డు మీద ఉండే పరిస్థితికి వచ్చిన దాకా కూడా ఆ డబ్బులు ఎక్కడో దగ్గర నుంచి పెడుతూనే ఉంటాడు, పెడుతూనే ఉంటాడు, పెడుతూనే ఉంటాడు. మీకు బాగా మంచి ఎగ్జాంపుల్ కావాలంటే, సినిమాల్లో ఎగ్జాంపుల్ కావాలంటే ఒక పాత సినిమా ఉంది సితారా అని చెప్పి. ఆ సితారలో శరత్ బాబు బేసికల్గా ఆయన జమీందారు. బేసికల్గా జమీందారు అయితే ఈయన ఏం చేస్తాడు, ఈ జమీందారు ఆస్తిపాస్తులు అన్ని పోతాయి, ఆరిపోయి ఉంటాడు. కరెక్ట్గా ఆయన పైన షేర్వాణి తీస్తే లోపల బనీను చొక్కా కూడా చిరుగులు పట్టుంటాయి. యాక్చువల్ ఒరిజినల్ స్థితి అది. కానీ ఏం చేస్తారంటే జమీందారు గారు కాబట్టి జమీందారు గారు అని చెప్పి జనాల దగ్గరికి వస్తారు. జనాల దగ్గరికి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఈయన ఆ పరువు కోసం ఇంట్లో ఉన్న చెంబులు తపేళ్ళలు వెనక డోర్ నుంచి పంపించి అమ్మేసి ఆ డబ్బు తీసుకొచ్చి వీళ్ళకి పంచిపెడుతూ ఉంటాడు అనమాట. అంటే ఆయన తినడానికి లేదు, ఆయన పంచిపెడుతూ ఉంటాడు. ఎందుకు అని చెప్పంటే This is called sunk cost fallacy. అంటే మా జమీందారులు, మా పూర్వీకులు బాగా దాన ధర్మాలు చేశారు, నా దగ్గరికి వచ్చేసరికి నేనేమీ చేయట్లేదంటే నేను చేతకానోడిని అనుకుంటారేమో అని దీంట్లోంచి చేస్తుంటారు. అంటే నష్టం అనేది జరుగుతుందని తెలిసినప్పటికీ ఆ నష్టాన్ని నివారించే పని చేయకుండా ఆ నష్టాన్ని మరింత పొడిగిస్తుంటారు. దానికి వ్యతిరేకంగా ఉన్నది మీరు ఇప్పుడు అంటున్నటువంటి నష్టపరిహారపు వ్యూహం. ఈ నష్టపరిహారపు వ్యూహం ఏంటంటే, నష్టం జరిగింది, ఈ నష్టం జరిగిన దాన్ని మినిమైజ్డ్ అంటే నష్టాన్ని మనం ఎలాగో కాపాడలేకపోతున్నప్పుడు ఆ కలిగే నష్టాన్ని వీలైనంత వరకు తగ్గించగలిగే ప్రయత్నం చేయటం అనేది మనం చేయగలిగే వ్యూహం. ఎంత చేయగలుగుతాం అంటే, ఈ సంవత్సరం పాటు నువ్వు బిజినెస్ మెయింటైన్ చేసినప్పుడు పది లక్షలు అయి- నష్టపోయావు. నెలకు యాభై వేలు అరవై వేలు రెగ్యులర్గా నష్టం వస్తుంది. అంటే ఖర్చులు, వాళ్ళకి జీతాలు అయితేనేమి, రెంట్ అయితేనేమి, ఏదైతేనేమి నెలకు యాభై వేలు కంపల్సరీ నువ్వు తిన్నా తినకపోయినా కట్టాలి. దాన్ని అక్కడికి ఆపేసి, అంటే ఆ బిజినెస్ నువ్వు క్లోజ్ చేయటం ద్వారా లాభం రాకపోయినా కనీసం నువ్వు నెలకు యాభై వేలు అనేది నష్టాన్ని నివారించవచ్చు, ఆ నష్ట పరిహారాన్ని చేయొచ్చు. అంటే నష్టం జరగకుండా పరిహారం చేయొచ్చు. నెలకు యాభై వేలు అంటే కొత్త గతంలో జరిగిన పది లక్షలను నువ్వు పూడ్చలేకపోయినా కొత్తగా జరిగే నెలకు యాభై వేల నష్టాన్ని నువ్వు పూడ్చగలుగుతావు లేదా జరగకుండా నివారించగలుగుతావు. That is called నష్టపరిహారపు వ్యూహం. Thank you Pawan గారు. చాలా రోజుల తర్వాత నేను పుస్తకంలో రాసిన కాన్సెప్ట్ మళ్ళీ నాకు గుర్తు చేశారు. Thank you very much.